ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేషన్ కార్డు ఉన్న వారందరికీ ప్రభుత్వం నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇది తప్పనిసరిగా చేసుకోవాలన్నమాట. సో ఏంటి అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ప్రభుత్వ బ్యాంకులకు సంబంధించి కావచ్చు, ఏ చిన్న దానికి అంటే చిన్న పనికి కావచ్చు, తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించి అదేవిధంగా చాలా ప్రాముఖ్యత కూడా సంతరించుకుంది. అయితే ఇప్పుడు రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో, కొత్తగా వచ్చిన వారైనా లేదంటే పాతగా ఇంతకుముందు కూడా ఉన్నవారు సైతం ఈ ఒక్కటి అనేది తప్పనిసరిగా చేసుకోవాలన్నమాట. అది రేషన్ కార్డు ఉన్న వారందరికీ తప్పనిసరిగా ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అయితే ఉంది కదా, ఆ తారీఖు లోపు ఈ కేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ఈ కేవైసీ అంటే ఏంది? ఆధార్ కార్డు అయితే మన దగ్గరలో ఉన్నటువంటి డీలర్ దగ్గరికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మన దగ్గర ఆధార్ కార్డు తంబు అనేది పెట్టి ఈ కేవైసీ అనేది కంప్లీట్ చేశారు. చాలామంది కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా చేయించుకునే వారు ఉంటే రేషన్ కోటా ఉండదు కాబట్టి అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేశారు, మిస్ కావద్దంటే. ఇక దీంతో ఇటు రేషన్ డీలర్లు అటు రేషన్ కార్డుదారులు ఆందోళన మొదలైంది. ఎందుకంటే గడువు డిసెంబర్ ముప్పై ఒకటితో కాకుండా మరింత పెంచాలని రేషన్ కార్డుదారులు కూడా విజ్ఞప్తులు అయితే చేస్తున్నారన్నమాట. అయితే ఈ పాస్ యంత్రంలో బయోమెట్రిక్ వేలిముద్రలో కొందరివి నమోదు కావడం లేదని ఇలా ఫిర్యాదులు అయితే వస్తుంది. సిగ్నల్ రాక ఇలా అందులో పడక చాలా ఇబ్బందులు పడుతున్నామని, ఈ పాస్ యంత్రం ద్వారా నమోదు కాకుండా తమ తప్పు ఎలా అవుతుందని చెప్పేసి కూడా రేషన్ కార్డు లబ్ధిదారులు అయితే ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా రేషన్ కార్డుదారులందరికీ ఈకేవైసీ తప్పనిసరి చేసింది సంగతి తెలిసింది. అయితే ఈ ప్రక్రియ పూర్తిగా కానీ యూనిట్లకి ఈకేవైసీ పూర్తి చేయకుండా రేషన్ కోటా కూడా వారికి వచ్చే బియ్యం కోటా ఎంతమంది ఉంటారో కార్డులో ఐదుగురు ఉంటే ఐదుగురు రేషన్ కార్డు సంబంధించి అందులో ఆధార్ కార్డు, అదేవిధంగా ముఖ్యంగా తంబు కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అవి కంప్లీట్ చేసుకుంటే ఐదు మందికి అయితే రేషన్ బియ్యం వస్తుంది. ఒకరి కూడా మిస్ అయితే ఒకరికి కట్ చేస్తారనమాట, ఇలా కోటా రేషన్ బియ్యం అయితే. సో ఇందుకు సంబంధించి కొంతమంది రేషన్ కార్డుదారులు నిర్లక్ష్యంగా వేయడం లేదు. రేషన్ కార్డులో పేర్లున్న సభ్యులు అందరూ కూడా సమీపంలో రేషన్ దుకాణానికి వెళ్ళి ఈ పాస్ యంత్రంలో బయోమెట్రిక్ వేలిముద్ర వేసి అప్డేట్ చేయించుకోవాలన్నమాట. ఆ రేషన్ కార్డు సభ్యులు ఈకేవైసీ చేసుకుంటేనే మనకు రేషన్ అందిస్తామని, లేదంటే వారికి రేషన్ ఆపేస్తామని కూడా అధికారులు అయితే స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి తప్పనిసరిగా ఏదైతే రెండేళ్లుగా ఈకేవైసీ ప్రక్రియ కొనసాగుతుంది, వినియోగదారులు పూర్తి స్థాయిలో కూడా అప్డేట్ చేసుకోవడం లేదంటున్నారు. మరోవైపు రాష్ట్రంలో ఇటీవల మంజూరు చేసిన రేషన్ కార్డులు ఇంకా సంక్షేమ పథకాలు మంజూరు లేవు మంజూరు కావడం లేదని లబ్ధిదారులు వాపోతున్నారు. పాత రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్నబియ్యంతో పాటు వంట గ్యాసు, గృహజ్యోతి, ఉచిత కరెంటు అయితే అందిస్తున్నాం. కొత్త ఏదైతే కార్డులు పొందిన వారికి మాత్రం ఈ పథకాలు అందడం లేదంటున్నారు. ఇక అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు కూడా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అందేలా చూడాలని ప్రజలైతే కోరుతున్నారు. మొత్తానికి ఇక్కడ మనకు ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రేషన్ కార్డు ఉన్న ఎవరికైతే ఉన్నారో వారు తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి అనమాట. సో ఇక డీలర్ దగ్గరికి వెళ్ళి తప్పనిసరిగా రేషన్ కార్డు అప్డేట్ చేసుకుంటేనే, అందులో ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు రేషన్ కోట అయితే అందించడం జరుగుతుంది అనమాట. డేట్ అనేది ఈ నెల ముప్పై ఒకటి తారీఖు అయితే ఉందన్నమాట.